హాయ్ నమస్తే, నేను శ్రీనివాస్. బ్యాగ్ చేంజ్ చేసుకునే రోజు వచ్చింది. యాక్చువల్గా 3-4 రోజుల ముందే బ్యాగ్ చేంజ్ చేయాల్సి ఉండే. ఇక కొన్ని కారణాల వల్ల, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇక బుక్ చేయలేదు. ఇక బ్యాగ్ లేకుండా ఇంట్లో స్టాక్ కూడా లేవు. ఇక ఇంతకుముందు వేరే కంపెనీ వాడుంటే అవి convatec కంపెనీ, అవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండే. ఇప్పుడేమో మళ్ళీ coloplast కంపెనీ వాడుతున్నా, బుక్ చేసిన. చూడాలి ఫస్ట్ టైం. ఇక అంటే నేను ఆపరేషన్ అయిన కాంచి ఒకటే వాడుంటే ఇప్పటి వరకు వేరే కంపెనీ కానీ వేరే బ్రాండ్ కానీ వాడలేదు. చూద్దాము, ఒకసారి ట్రై చేద్దాము తక్కువ కాస్ట్లో. ఎందుకంటే జీవితాంతం అంతంత కాస్ట్ పెట్టాలంటే కష్టము. ఎందుకంటే పని చేయకుంటే ఇంట్లో ఉంటూ అవన్నీ ఖర్చులు ఈ ఎక్స్ట్రా పెట్టాలంటే ఇబ్బంది. ఇక బ్యాగు మొన్నటి దాకా జర లీక్ అయ్యే స్మెల్ వస్తుంటుండే. అంటే ఇక సైడ్ నుంచి మా పాప కూడా చాలా ఇబ్బంది పడ్డది. పక్కనకు వచ్చిన డాడీ స్మెల్ వస్తుంది అది ఇది అని చెప్పి బాధ అనిపించింది. బట్ తప్పదు, ఏం చేస్తాము, వచ్చిన కష్టం వస్తుంటుంది. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్టోమా పేషెంట్స్ అందరికీ ఇది ఒక పెద్ద భారం అనే చెప్పాలి. ఈ మంత్లీ ఎక్స్పెన్సెస్ పని చేసినా చేయకపోయినా ఈ బాధ మాత్రం, పైసలు మాత్రం వీటికి పెడుతూనే ఉండాలి. ఇక సెల్ఫ్గా తెలిసిన వాళ్ళు ఇట్లా మీ అంతలో మేమే పెట్టుకుంటాం. జర పైసలు ఉన్న వాళ్ళు మాత్రం ఇక వీటి పెట్టడానికి కూడా వేరే వాళ్ళు మాట్లాడుకుంటారు. మొత్తానికి స్నానం చేయడం ముందే మొత్తం స్నానం చేసేటప్పుడే అంతా క్లీన్ చేసుకొని సోపుతో వాష్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని బ్యాగ్ పెట్టుకున్నా. ఇప్పుడు ఎవరికైనా ఇంకా ఫుల్ వీడియో కావాలి, బ్యాగ్ ఎట్లా మార్చుకుంటామని చెప్పేసి డీటెయిల్స్ కావాలనుకుంటే నా ఛానల్లో వీడియో ఉంది. నేను ఆల్రెడీ ఫుల్ వీడియో కూడా చేసిన బ్యాగ్ ఎట్లా చేంజ్ చేసుకుంటాం అనేది. సో చూశారు కదా మా బాధలు మా కష్టాలు. స్టోమా పేషెంట్స్ ఇట్లాగే ఉంటాయి, జీవితాంతం ఈ బాధలు అనేది తప్పవు. మీకు అందరికీ మా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటా. cancer గురించి అవేర్నెస్, నా cancer సర్వైవర్ వీడియోస్ అన్నీ కూడా ప్లీజ్ నచ్చితే మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ కనుక చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శ్రీనివాస్, బాయ్.